నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు వాణి.
మేడం, ఈరోజు ఇండిపెండెన్స్ డే వచ్చింది కదా, అంటే ఆ, ఆగస్టు పదిహేనున భారతదేశానికి ఇండిపెండెన్స్ డే వచ్చింది కదా, మీ ఒపీనియన్ ఏంటి?
మా ఒపీనియన్ అంటే చిన్నప్పుడు బాగా స్వీట్స్ కోసం వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు జాబ్ చేసేసరికి ట్వెల్వ్ చేస్తున్నాము. ఏం జరుగుతుందో తెలియదు.
ఉమ్.
ఆఫీస్లోకి వెళ్ళి మంచిగా డ్రెస్ వేసుకొని డ్యాన్స్ చేసి స్వీట్ తీసుకొని రావాలా అంతే.
ఇప్పుడు ఆ, ఈ అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి, ఒక ఏజ్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు స్వతంత్రం మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు స్వతంత్రం వల్ల మీకు ప్రయోజనం ఉందనుకున్నారా? అంటే ఎంతో మంది ప్రాణాలు అర్పించి, ప్రాణాలకు తెగించి అమరవీరులు అయ్యి ఈ రోజు మన దేశానికి స్వతంత్రం ఇచ్చారన్నారు. వాళ్ళ వల్ల మనకి ఎంత ఉపయోగం ఉంది?
చాలానే ఉపయోగం ఉంది. మామూలుగా అయితే ఫస్ట్లో అమ్మాయిలు అసలు జాబ్ చేసేటోళ్ళే కాదు. సో ఇప్పుడు వాళ్ళ వల్లనే మేము అందరం జాబ్ చేయగలుగుతున్నాం. ఇటు వచ్చి మేము అందరితో భయపడకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నామంటే వాళ్ళందరూ మాకు ఇచ్చిన ఇంత కరేజ్ దానివల్ల మాట్లాడుతున్నాం.
మహిళలు అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడిచిన రోజే మా ముఖ్యంగా స్వతంత్రం వచ్చింది, వాళ్ళు నిర్భయంగా ధైర్యంగా ఉండగలరు అని అంటున్నారు. మరి ఈ రోజు అంతకు మించి జరుగుతుంది కదా, మీరేం చెప్తారు మహిళలకి?
ఇంకా ఇలా మంచి మంచిగా అంటే ఇంప్రూవ్ అవ్వాలి. ఎవరి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మా మీద మేము అంటే మమ్మల్ని మేము కాపాడుకోగలగాలి.
మరి ఇప్పుడు సమాజంలో క్రైమ్స్ కొంచెం మహిళల వల్ల ఎక్కువ అవుతున్నాయని చెప్పి ఇప్పుడు ఈ మధ్యన క్రైమ్ రిపోర్ట్ కూడా ఎక్కువ చెప్తుంది కదా, దానికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు ఎంత లేదన్నా మన లిమిట్స్లో మనం ఉండాలి. Freedom దొరికింది కదా అని చెప్పి ఓ రెచ్చిపోయి తిక్క తిక్క కాకుండా కొంచెం మనల్ని మనం కాపాడుకుంటూ లైక్ ఏమన్నా కరాటేలో నేర్చుకొని ఏమైనా జరిగినా మనల్ని మనం కాపాడుకునేలాగా ఉండాలి. ఏమైనా జరిగినా ఎవరి హెల్ప్ లేకుండా మనమే ఉండాలి.
ఒక మాటలో స్వతంత్రం గురించి మీరేం చెప్తారు? అంటే దేనికి, ఎందుకు, మీకు ఏ విధంగా ఉపయోగపడ్డది?
సో నాకు నాకంటే అదే చెప్తున్నా కదా, అందరం అమ్మాయిలు Freedom వచ్చి అమ్మాయిల విషయంలో చాలా హెల్ప్ జరిగింది. ఒక్క వర్డ్లో చెప్పాలంటే అమ్మాయిల విషయంలో మంచిగా హెల్ప్ జరిగింది.
రైట్.